రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి బహుమానంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. మల్కాజిగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం మల్కాజిగిరి శ్రీలక్ష్మి గార్డెన్స్లో జరిగింది. తాను రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేశానని, తనకు అందరితో పరిచయాలు ఉన్నాయనే దాంతోనే నన్ను ముఖ్యమంత్రి మల్కాజిగిరి పార్లమెంట్ బరిలో నిలిపారని సునీత అన్నారు. నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా ఈ ఎన్నికల్లో బూతుల వారీగా ప్రతి ఒక్కరూ పనిచేసే విధంగా తాను పర్యవేక్షణ చేస్తానని మైనంపల్లి హనుమంతరావు అన్నారు. ప్రభుత్వం చేపడుతున్న పథకాల వల్ల కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు ఖాయమని హనుమంతరావు అన్నారు.
చూస్తా, ఐదు వేలతోనే గెలిపిస్తారు, నేను గెలుస్తే చాలు. అక్కడ మెదక్ గురించి నేను బయటకు వచ్చిన కాబట్టి మెదక్ ఎట్టి పరిస్థితిలో గెలిపించాలనుకున్నా. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం తిన్నా, రాజకీయాలు పక్కన పెట్టన్నా, వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తా ఉన్నా, మెదక్ ఎమ్మెల్యే my doctor Mynampally Rohit ను చేస్తానన్నా. అక్కడ దేవుని సహకారం లేకపోతే నేను చేయకపోతుంటే అల్లా గారిది, యేసు ప్రభుది. ఎందుకంటే నేను ఎవ్రీ టూ త్రీ టైమ్స్ నేను ఇజ్రాయెల్ పోవడం జరిగింది, Bethlehem. I believe in Jesus, I believe in Allah, I believe in Ram. అంటే ఎవరి దేవుడు వారి గొప్పవారు. నా దేవుడు నాకు గొప్ప, కానీ వేరే వాళ్ళ దేవుళ్ళను కించపరిచే అధికారం నాకు దేవుడు ఇయ్యలేదు. అవసరమైతే గౌరవిస్తాం, లేకపోతే సైలెంట్ ఉందాం. అది నా పాలసీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను పొద్దున్న లేస్తే లంచ్ చేయకుండా ఇక్కడ ఉన్న కార్యకర్తలు నేనే కాదు, నేను గొప్ప చెప్పుకోవట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు లంచ్ చేయకుండా, నా ఒక రూపాయి చేయకుండా సాయంత్రం నాలుగైదు గంటలకు కూడా లంచ్ చేస్తుంది. మౌలాలి డివిజన్ లో ఘోరంగా తిరిగిన అక్కడ దాదాపు ఆరు నెలల యాభై ఐదు కోట్ల పని చేసిన. మరి ఇప్పుడు ఎందుకైతే లేవు పనులు? గతంలో మేం చేస్తామన్నారు, ఎందుకైతే లేవు పనులు అని చెప్పి అడుగుతా ఉన్నా. సత్తా ఉండాలి. మరి రాష్ట్రంలో ఒకప్పుడు చెరుకు ముత్యం రెడ్డి గారు కంబైన్డ్ స్టేట్ లో, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన చేసిన పని ఎవరు చేయలేదు. మరి అన్ని నియోజకవర్గాలు ఎందుకు కాలే? అదే విధంగా మాధవ్ రెడ్డి గారు, ఏ మాధవ్ రెడ్డి గారు నల్గొండలో మొన్న వెళ్తే, మునుగోడు వెళ్తే ఇక్కడ ఉన్న నాయకులు కూడా విన్నారు, మాధవ్ రెడ్డి గారిని ఇప్పటికి కూడా దేవుళ్ళ మొక్కుతున్నారు, బ్రహ్మాండంగా పనిచేసిందని. సత్తా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఈ మధ్యకాలంలో చాలా మంది నా సోదరులను ఇక్కడ ఉన్న వాళ్ళను చాలా రోజులైంది. మరి ఎన్నికలు కాగానే అరే అలిగిండు హనుమంతరావు, ఓటమికి నేను ఎప్పుడు భయపడతాను కాదు. Failures are not failures, failures are beginning of success అని నమ్మేటోని నేను. ఎప్పుడు I never give up until my last breath. నా కంఠంలో ఊపిరి.
కార్యక్రమాన్ని అటెండ్ చాలా సంతోషం. ముఖ్యంగా ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా నేను మొన్ననే కార్య అయింది M P election, M P contest M P member గా. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నా, ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్ళు, నాన్ లోకల్ కాకుండా లోకల్లో ఉండేదాన్ని. నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గతంలో పది సంవత్సరాలు నేను ఇక్కడ మేడ్చల్, కుత్బుల్లాపూర్, ఇంకా కూకట్పల్లి, ఇంకా ఎల్బీ నగర్ కూడా ఆ ఏరియాలో కూడా కొంత నాకు అవగాహన ఉంది. ముఖ్యంగా ఈ ఘట్కేసర్, షామీర్పేట, మేడ్చల్, ఇంకా కీసర ఇవన్నీ కూడా నాకు అందుబాటులో ఉండే. అప్పుడు ప్రతి గ్రామం గ్రామం తిరగడం జరిగింది. కూకట్పల్లిలో కూడా చాలా ఏరియా వరకు రంగారెడ్డి జిల్లా ఉన్నాయి. ముఖ్యంగా కుత్బుల్లాపూర్ కూడా అక్కడ కూడా చాలా ఫుల్ మొత్తం కుత్బుల్లాపూర్ మండలం తిరగడం జరిగింది. అవగాహన నాకు చాలా ఉంది. ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అవగాహన ఉంది కాబట్టి కొంత అడ్వాంటేజ్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మొన్న మల్కాజిగిరి అనగానే కొంత ఫస్ట్ భయమైనా కూడా మళ్ళీ ఇప్పుడు అన్ని తిరుగుతుంటే నాకు అర్థమవుతుంది. మళ్ళీ నేను పాత కాన్స్టిట్యూన్సీలకు వచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా పాత క్యాడర్ని కలిసి కలుసుకుంటే మాకు ఈ వర్క్ చేసినాం, ఆ వర్క్ చేసినాం అంటుంటే నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది, గర్వం అనిపించింది. నిజంగా ఒకప్పుడు పది సంవత్సరాల కింద ఇచ్చిన వర్క్స్ అన్ని గుర్తు పెట్టుకొని ఇప్పుడు చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. నేను గతంలో ఉన్న జెడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు ఉన్న వర్క్సే ఉన్నాయి తప్ప ఇంకా కొత్తగా అభివృద్ధి చెందిన పరిస్థితి లేదు గత ప్రభుత్వంలో. కాబట్టి నేను ఏం చేద్దాం అనుకుంటున్నంటే ప్రజలకు అందుబాటులో ఉండి తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా. నాకు కూడా అప్పుడు నేను టూ థౌజండ్ సిక్స్ లో జెడ్పీ చైర్పర్సన్ గా వచ్చినప్పుడు నాకు చిన్న పిల్లలు నాలుగు తరగతులు ఉండే. అప్పుడు అయినా ప్రజలలో తిరిగినా ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయారు, పాప పెళ్ళి అయిపోయింది, బాబు కూడా బిజినెస్ పాలిటిక్స్ కి యూత్ కి యూత్ కోసం తీసుకొద్దాం అనుకుంటున్నా. కాబట్టి నాకు ఇప్పుడు పని పాట లేదు కాబట్టి తప్పకుండా ప్రజలలో ఉండి ప్రజల సమస్యలు తీర్చడంలో నేను మీ భాగస్వాములు అవుతాను. తప్పకుండా మహిళల సమస్యలు ఏదున్నా, ఇంకెవరు పేదల సమస్యలు ఏదున్నా నా దృష్టికి తీసుకురండి. మనం ఎంతసేపు పనిచేసినాం అనేది ముఖ్యం కాదు, ఎన్ని ఎంత ఎన్ని రోజులు పనిచేసినాం అనేది ముఖ్యం కాదు, ఎంత పని చేసినాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన మైనంపల్లి హనుమంతరావు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఎలక్షన్ మీద దృష్టి పెట్టాలి. ఎన్నో ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి ఎన్నో చాలా సమస్యలు వస్తాయి. చిన్న చిన్న దానికి అలుగుడు కానీ అట్లాంటి సమస్యలు పెట్టుకోకండి. మేము కూడా కొత్త పార్టీ జాయిన్ అయినాము, కానీ అవగాహన ఉన్నా కూడా పార్టీలో జాయిన్ అయిన మెంబర్స్ వాళ్ళు వీళ్ళు సరిగా కొంత తెలియకున్నా కొంత తెలిసినా కూడా మీరు మాత్రం అలాంటి మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా తప్పకుండా మా సహకారం ఉంటుంది. ఎప్పుడైనా ఫోన్ చేయండి, నాకు నా నంబర్ కూడా మీకు వాట్సాప్ చేయండి, మీరు ఎవరైనా కాల్ చేయండి, ఏ కాల్ అయినా ఎప్పుడైనా ఎనీ టైం చేయండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం.
Malkajgiri M L A seventy four thousand majority ఇచ్చి గెలిపించినప్పుడు నేను ఎప్పుడు కూడా మెదక్ మర్చిపోయినా.
మెదక్ జిల్లాను, మెదక్ ప్రజలు నిన్నను కూడా మర్చిపోనన్నా. అట్లా మల్కాజ్గిరి నా లిస్ట్ ఉంది. ఎక్కడెక్కడ నన్ను ఆదుకున్నారో, ఆదరించిండ్రో, నాకు ఈ ఓటమి గెలుపు అనేది కామన్. ఇది ఓసారి క్రికెట్ మ్యాచ్ గెలుస్తాము, ఓసారి ఓడిపోతాం. ఒకసారి పాకిస్తాన్ లో ఓడిపోగానే పనిచేసి క్రికెట్ మ్యాచ్ పనిచేసి ఇట్లా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నాయకులకు, రేపు నేను పొరపాటు చేసినా నేను ఏ విధంగా మాట్లాడుతా ఉన్నానో మీరందరూ కూడా అదే విధంగా మాట్లాడొచ్చు. ఇక్కడ హర్ట్ అయ్యేది లేదు. ఫ్యామిలీ అన్నప్పుడు ఫ్యామిలీలో అన్నదమ్ములు కూడా అనుకుంటారు, కానీ అది రచ్చకిరవద్దు. నాది ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా నేను రెండు రోజులు దొరకకుండా మూడో రోజు దొరుకుతా కదా, దొరకకుండా పోను కదా, నా దగ్గరికి వచ్చి నాకు వీళ్ళు ప్రాబ్లం చేస్తున్నారని చెప్పండి. కానీ మైక్ లో మాట్లాడితే నా సోదరులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనకు మైక్ లో మాట్లాడే అవసరం ఎప్పుడు వస్తుందంటే ఏది కాకుండా మనం పట్టించుకునే వాళ్ళు లేకపోతే మైక్ లో మాట్లాడాలి. పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడతారు. ఇప్పుడు సునీతక్క గారు దాదాపు ఉమ్మడి జిల్లాలో మీ అందరికి కూడా సుపరిచితులే. నేను ప్రసాదన్న జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉమ్మడి జిల్లాకు, రంగారెడ్డి జిల్లాకు పది సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసిండ్రు. ఇప్పుడు ప్రస్తుతం వికారాబాద్ జెడ్పీ చైర్మన్ గా చేస్తున్నారు. మహేందర్ అన్న గారు తెలుగుదేశం పార్టీలో పదిహేను సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడు చేసిండు. అంటే ఇక్కడ మేడ్చల్ గాని మల్కాజ్గిరి గాని ఎవరికి పరిచయం లేదని లేదు. మంత్రిగా కూడా బ్రహ్మాండంగా తిరిగేవాడు. కాబట్టి ఈ రోజు మన ప్రెస్టేజ్ మన ప్రెస్టేజ్ మంచి మెజారిటీతో ఇవాళ బూత్లకు పోటీ పడండి. బూత్ లో ఏ బూత్ లో ఎన్ని ఓట్లు వచ్చినాయో ఇట్లా శ్రీనివాస్ చెప్తున్నా, హైయెస్ట్ మీ బూత్ లో రావాలా, అప్పుడు నేను అందరి మధ్యలో సారీ చెప్పి సన్మానం చేస్తా. ఓకేనా? రైట్. ఎక్కువ మాట్లాడదలుచుకోను, ఎందుకంటే చాలా సమయం అయింది. మరి ఒక్కరు కూడా లేవకుండా కూర్చున్నారు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మా జిల్లా పార్టీ అధ్యక్షులు రెండు నిమిషాలు మాట్లాడతారు హరివర్ధన్ రెడ్డి గారు. మేడం గారు తెలుసు అందరికీ, మన పార్లమెంట్ క్యాండిడేట్ తెలుసు కదా మీకు, ఎవరు పేరు చెప్పండి గట్టిగా గట్టిగా. సునీతక్క నాయకత్వం, సునీతక్క నాయకత్వం, హరివర్ధన్ రెడ్డి అన్న నాయకత్వం, మహేందర్ అన్న నాయకత్వం, చంద్రశేఖర్ అన్న నాయకత్వం, అశోక్ రెడ్డి అన్న నాయకత్వం.